Royal Enfield British Army నుండి భారతీయ ఐకాన్గా ఎదిగిన కథ. ఒకప్పుడు దివాళా తీయబోతున్న కంపెనీ ఈరోజు ప్రతి రైడర్ కలగా మారింది. ఇది Royal Enfield కథ, British Army నుంచి ఇండియన్ ఎమోషన్ దాకా. ఇంగ్లాండ్లోని ఒక చిన్న పట్టణం రెడ్డిచ్, వార్సెస్టర్షైర్. అక్కడ ఇద్దరు ఇంజనీర్లు ఒక చిన్న సైకిల్ తయారీ కంపెనీని నడుపుతున్నారు. పేరు ఎన్ఫీల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్. అప్పుడు వాళ్ళు సైకిళ్లను తయారు చేస్తుండగా సైనికుల అవసరాలకు తగిన స్టర్డీ అండ్ రిలయబుల్ వాహనం చేయాలని అనుకున్నారు. ఎయిటీన్ నైంటీ త్రీలో వాళ్ళు మొదటిసారిగా Royal Enfield అని పేరు పెట్టారు. అది రాయల్ స్మాల్ ఆర్మ్స్ ఫ్యాక్టరీకి సరఫరా చేసిన గన్స్ నుండి తీసుకున్న పేరు. అందుకే నేటికీ Royal Enfield లోగోలో బుల్లెట్ మరియు తుపాకీ చిహ్నం ఉంటుంది. నైన్టీన్ నాట్ వన్లో వాళ్ళు మొదటి మోటార్ సైకిల్ తయారు చేశారు. ఒక సైకిల్, దానికి చిన్న ఇంజన్ జోడించి. ఆ సమయానికి అది కొత్త ఆవిష్కరణ. కాని అసలు మలుపు వచ్చింది ప్రథమ ప్రపంచ యుద్ధం, అంటే వరల్డ్ వార్ వన్ సమయంలో. రాయల్ ఎన్ఫీల్డ్కి British Army నుంచి పెద్ద ఆర్డర్ వచ్చింది, యుద్ధభూముల్లో ఉపయోగించడానికి. అక్కడి నుంచి Royal Enfield పేరు టఫ్ అండ్ రగ్గెడ్ మిషన్ అనే ప్రతిష్ట పొందింది. "Made like a gun, goes like a bullet." ఈ నినాదం అప్పుడు పుట్టింది. ఇప్పుడు కథలోకి వస్తుంది భారతదేశం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన దేశం స్వతంత్రమైంది. దేశం కొత్తగా ఎదుగుతోంది. ఆర్మీకి, పోలీస్కి రగ్గెడ్, రిలయబుల్ బైక్లు అవసరమయ్యాయి. నైన్టీన్ ఫిఫ్టీ టూలో భారత సైన్యం రాయల్ ఎన్ఫీల్డ్కి ఆర్డర్ ఇచ్చింది, కఠినమైన హిమాలయ ప్రాంతాల్లో ఉపయోగించడానికి. అప్పుడు వారు త్రీ ఫిఫ్టీ సీసీ బుల్లెట్ను ఎంపిక చేశారు. ఆ బైకునే తర్వాత ఇండియన్ ఆర్మీ యొక్క ప్రధాన బైకుగా గుర్తించారు. దాంతో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో Royal Enfield మద్రాస్ మోటార్స్తో భాగస్వామ్యం చేసి భారతదేశంలో ఒక అసెంబ్లీ ప్లాంట్ ప్రారంభించింది. అక్కడి నుంచే Royal Enfield ఇండియా పుట్టింది. మద్రాస్లోని ప్లాంట్లో త్రీ ఫిఫ్టీ సీసీ బుల్లెట్ తయారీ మొదలైంది. ఆ బైక్ అంత బలంగా ఉండేది, చాలామంది దాన్ని ఆర్మీ బైక్ అని పిలిచేవారు. అరవయవ దశాబ్దంలో Royal Enfield బైక్ భారత యువతలో ఒక ప్రతిష్టాత్మక చిహ్నంగా మారింది. కాని కాలక్రమంలో పరిస్థితి మళ్లీ మారింది. నైన్టీన్ సెవెంటీస్లో జపాన్ కంపెనీలు Yamaha, Suzuki, Honda light weight బైకులతో భారత మార్కెట్లోకి వచ్చాయి. Royal Enfield బైకులు పెద్దవిగా, హెవీగా ఉండటం వల్ల చాలామంది దాన్ని వదిలేశారు. మార్కెట్ షేర్ పడిపోయింది. నైన్టీన్ ఎయిటీస్ నాటికి Royal Enfield ఇండియా ఆర్థికంగా కష్టాల్లో పడింది. ఉత్పత్తి తక్కువ, అమ్మకాలు తగ్గిపోయాయి. నైన్టీన్ నైన్టీ నాటికి కంపెనీ దివాళా దశలోకి వచ్చింది. ప్రజలనుకున్నారు, ఇదిక బ్రతకదు. అయితే అప్పుడే ప్రవేశించింది ఒక కొత్త శక్తి, ఐచర్ మోటార్స్.
నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఐచర్ మోటార్స్ రాయల్ ఎన్ఫీల్డ్ను కొనుగోలు చేసింది. ఐచర్ ఆ సమయానికి ట్రక్కులు, ట్రాక్టర్లు తయారు చేసే కంపెనీ. అయితే వాళ్లకు ఒక విజన్ ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ను మళ్లీ రైడర్ల కలగా మార్చాలి అని. కాని సమస్య ఏమిటంటే, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్లు ఇంకా పాత టెక్నాలజీతో ఉన్నాయి. హెవీ ఇంజిన్, వైబ్రేషన్, తక్కువ మైలేజ్. మొదటి పని ఏమిటంటే బ్రాండ్ పునరుద్ధరణ. ఐచర్ రాయల్ ఎన్ఫీల్డ్లో కొత్త టీంను తీసుకువచ్చింది. అందులో ఒక విజనరీ లీడర్ ఉన్నాడు, సిద్ధార్థ లాల్. సిద్ధార్థ లాల్ ఐచర్ గ్రూప్ వారసుడు. బైకులంటే పిచ్చి ప్రేమ. అతను టూ థౌజండ్ దశాబ్దంలో రాయల్ ఎన్ఫీల్డ్ను పూర్తిగా మార్చాలని నిర్ణయించాడు. అతమన్నాడు, "We don't sell motorcycles, we sell a lifestyle." అతని మొదటి పని రాయల్ ఎన్ఫీల్డ్ను మోడర్న్ టెక్నాలజీతో రీడిజైన్ చేయడం, కానీ ఆ క్లాసిక్ ఫీల్ను అలాగే ఉంచడం. టూ థౌజండ్ నైన్లో రాయల్ ఎన్ఫీల్డ్ యూసీఈ ఇంజిన్తో కొత్త బైకును విడుదల చేసింది. ఇది తక్కువ వైబ్రేషన్, తక్కువ మెయింటెనెన్స్, కానీ అదే తంప్ సౌండ్తో. అప్పుడు మార్కెట్లో ఒక పెద్ద మార్పు జరిగింది. రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ అంటే ఒక్క శబ్దం గుర్తొస్తుంది, డూప్ డూప్ డూప్. ఆ సౌండ్ భారత యువతకు ఒక ఎమోషన్గా మారింది, ఒక స్టేటస్ సింబల్, ఒక కల. బుల్లెట్ ఉండాలి బ్రో అనే మాట ఒక తరానికి ఆత్మస్థైర్యమయ్యింది. హిమాలయ పాసులకు రైడ్ చేసే యువత, సొంత కలల కోసం రోడ్డు మీదకి బయలుదేరిన వాళ్లు అందరి మనసుల్లో రాయల్ ఎన్ఫీల్డ్ ఒక భాగమైంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో రాయల్ ఎన్ఫీల్డ్ ఒక కొత్త చాప్టర్ ప్రారంభించింది, హిమాలయన్ అడ్వెంచర్ సిరీస్. ఇది పూర్తిగా అడ్వెంచర్ రైడింగ్ కోసం తయారు చేసిన బైక్. తర్వాత Interceptor six fifty, Continental G T six fifty బైకులతో ప్రపంచ మార్కెట్లోకి ప్రవేశించింది. ఇప్పుడు Royal Enfield U K, U S A, Europe, South America, Australia, sixty plus దేశాల్లో విక్రయిస్తున్నారు. ఇప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్ జస్ట్ పాత బ్రిటిష్ బ్రాండ్ కాదు, అది భారతీయులు తమదిగా చేసుకున్నారు. మేడ్ ఇన్ ఇండియా, కానీ క్లాసిక్ ఇంగ్లీష్ సోల్తో. ఇది మన దేశం మార్పును చూపిస్తోంది. ఒకప్పుడు బ్రిటిష్ ఆర్మీకి సర్వీస్ చేసిన కంపెనీ ఇప్పుడు ప్రపంచానికి ఇండియన్ ప్రైడ్గా నిలుస్తోంది. రాయల్ ఎన్ఫీల్డ్ కథ మనకు చెప్తోంది, ఎంత కష్టమైనా ఒక కలతో ముందుకు వెళితే అసాధ్యం అనేదే లేదు. ఒకప్పుడు చరిత్రలో మసకబడిన పేరు ఈరోజు ప్రతి ఇండియన్ రైడర్ హృదయంలో దద్దరిల్లుతోంది. Royal Enfield, made like a gun, goes like a legend.